Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన టేస్టీ రెసిపీ కమ్మనైన తోటకూర పచ్చడండి. ఈ తోటకూర పచ్చడి చేయడం చాలా తేలిక. ఈ ప్రాసెస్లో చేసామంటే రైస్కి కానీ దోశ, ఇడ్లీ, ఉప్మా కూడా చాలా చాలా బాగుంటుందండి. మరైతే లేట్ ఎందుకండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. తోటకూర పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాం. నేను ఇక్కడ ఒక నిమ్మకాయ అంత చింతపండును తీసుకున్నాను. ఒకసారి శుభ్రంగా కడిగేసి హాట్ వాటర్ వేసేసుకొని ఒక అరగంట పాటు చింతపండుని నానబెట్టుకోవాలి. పచ్చడి మిక్సీ పట్టుకునేటప్పుడు ఇదే వాటర్ను వేసేసుకొని మిక్సీ పట్టుకున్నామంటే పచ్చడి రెండు మూడు రోజుల వరకు పాడవకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. చింతపండు నానే లోపల మిగతా ప్రాసెస్ని చూసేద్దాం. తోటకూర పచ్చడికి నేను ఇక్కడ రెండు కట్టల తోటకూర తీసుకున్నానండి. ముదురు కాడల్ని తీసేసి లేత కాడలతో పాటే రెండుసార్లు శుభ్రంగా కడిగేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులను వేసుకొని మెంతులు దోరగా వేగేంత వరకు ఫస్ట్ మెంతులని వేయించుకోవాలి. మెంతులు వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నువ్వులని, ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసేసుకొని వేయించుకుందాం. లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత మన టేస్ట్కు తగినట్టు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా బాగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి కూడా దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసి ఒక మిక్సీ జార్లో తీసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసుకొని నేను ఇక ఆయిల్ వేయకుండానే తోటకూర వేస్తున్నానండి. మీరు కావాలంటే ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని తర్వాత తోటకూరని యాడ్ చేసుకోవచ్చు. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరను కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకుందాం. ఒక రెండు టమాటోల్ని ఇలా పీసెస్గా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకొని ఈ మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. తోటకూరలో ఉన్న తడితోనే టమాటో తోటకూర బాగా మగ్గిపోతాయి. మొత్తం కలిసేలాగా కలిపేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి కలుపుకుంటూ టమాటో తోటకూర మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, తోటకూర టమాటో రెండు కూడా మనకు బాగా కుక్ అయిపోయాయి. మెత్తగా ఉడికిపోయినాయి రెండు కూడా.
ఇప్పుడు స్టవ్ ఆపేసి కొద్దిగా చల్లారనిద్దాం. తోటకూర టమాటో చల్లారే లోపల ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, నువ్వులు ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకున్నాం కదా. టేస్ట్కు సరిపడా సాల్ట్, ఒక వెల్లుల్లిగడ్డను పొట్టు తీసేసి వేసేసుకొని మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు వేయించి పెట్టుకున్న తోటకూర టమాటోని వేసేసుకొని హాట్ వాటర్లో నానబెట్టుకున్న చింతపండు, చింతపండుతో పాటు చింతపండు వాటర్ను కూడా యాడ్ చేసుకుందాం. మూత పెట్టేసి కొంచెం బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. అలా మిక్సీ పట్టుకున్నామంటే రోటి పచ్చడిలాగా ఉంటుందన్నమాట. రోల్ అవైలబుల్గా ఉందనుకోండి, హ్యాపీగా రోట్లో దంచేసుకోవచ్చు. ఇప్పుడు పచ్చడికి పోపును పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ శనగబేడలు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక రెండు మూడు ఎండుమిర్చి, కొద్దిగా ఫ్రెష్ కరివేపాకు, ఒక ఉల్లిపాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా యాడ్ చేసుకొని పోపును బాగా వేయించేసుకుందాం. పోపు ఇలా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసి మిక్సీ పట్టుకున్న తోటకూర పచ్చడిని వేసేసుకొని కలిపేసుకుందాం. ఈ పోపులో బాగా పచ్చడి కలిసేలాగా కలిపేసుకొని ఒక సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకున్నామంటే కమ్మనైన తోటకూర పచ్చడి మనకు రెడీ అయిపోతుంది. ఈ పచ్చడి రైస్కే కాదండి, దోశ, ఇడ్లీ, ఉప్మా, చపాతీ, పూరికి కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంత కమ్మనైన తోటకూర పచ్చడిని ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి ఫ్యామిలీతో టేస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.